కూటమి విద్వేష దుకాణం, ప్రతిపక్షాల నిరసన అర్ధరహితం, మోదీ గ్యారంటీలనే జనం నమ్ముతున్నారు. కేంద్ర మంత్రి anurag thakur. ఒకసారి ఐదో పేపర్ చదువుకునే చూసే ప్రయత్నం చేద్దాం. నేను చెప్పినా కదా క్లియర్గా అక్కడ ఇండియా కూటమిని ఎవరు నమ్మే పరిస్థితులు అయితే లేరు. ఎందుకు అంటే ఇక్కడ ఇండియా కూటమిదే విద్వేష. కాంగ్రెస్ ఎంపీ rahul gandhi ఒక ఇమ్మెచ్యూర్, పరిపక్వత లేని అప్రజాస్వామిక నాయకుడని కేంద్ర మంత్రి anurag thakur అన్నారు. శుక్రవారం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఇండియా కూటమి నిరసనపై ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష ఇండియా కూటమి నేతలు ప్రజలను ఫూల్ చేసే రోజులు పోయాయని అన్నారు. వారి నిరసనలు అర్ధరహితమని విమర్శించారు. ఇప్పుడు దేశ ప్రజలంతా ప్రధాని మోదీ గ్యారెంటీలను నమ్ముతున్నారని అన్నారు. పార్లమెంట్లో కీలకమైన బిల్లులపై చర్చలో ఇండియా కూటమి పార్టీలో పాల్గొనకుండా రాద్ధాంతం చేశాయి. ఇటీవలి ఎన్నికల్లో ఓటమితో ఆ పార్టీ నేతలు మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయి ప్రవర్తిస్తున్నారు. రాహుల్ ఒక ఇమ్మెచ్యూర్, అన్డెమోక్రాటిక్ లీడర్ అని ఠాకూర్ ఫైర్ అయ్యారు. రాహుల్ తరచూ తమది మొహబ్బత్ కి దుకాన్, ప్రేమ దుకాణం అంటున్నారని, కానీ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ బాడీ షేమింగ్ చేస్తూ అవమానించడం ద్వారా వారు తమది నఫరత్ కి దుకాన్, విద్వేష దుకాణం అని చాటుకున్నారని విమర్శించారు. ఒడిశా కాంగ్రెస్ ఎంపీ ఇంట్లో రూపాయలు 350 కోట్లు దొరికిన విషయాన్ని ప్రస్తావిస్తూ కాంగ్రెస్ అవినీతి దుకాణంలా కూడా మారిపోయిందని ఎద్దేవా చేశారు. ఎక్కడ చూసినా ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ఒకసారి దేశం గురించి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంతని మనం పండబెట్టినాం, ఒక నియంతని మనం ఓడగొట్టినాం. కానీ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గవర్నమెంట్ని ఈ ఇండియా కూటమి ఏం చేయలేదంటూ కూడా కేంద్ర మంత్రి anurag thakur అంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ ఇంట్లో రూపాయలు, అక్షరాల రూపాయలు 350 కోట్లు దొరికితే అదే నిదర్శనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అవినీతి పాలన. వీళ్ళేమో ప్రేమతోటి పాలిస్తామనే మాట అంటున్నారు, కానీ అక్కడ ఉపరాష్ట్రపతి ఆయనని బాడీ షేమింగ్ విషయంలో వాళ్ళు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా భారతీయ జనతా పార్టీ రివర్స్గా వీళ్ళ మీద కౌంటర్లు చేస్తూ ఉంది. ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు అంటూ కూడా కేంద్ర మంత్రి anurag thakur చెప్తా ఉన్నారు. నిజానికి కూడా ఇక్కడ ఈ ఎవరైతే భావి భారత ప్రధాని అనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకున్నటువంటి rahul gandhi ఉన్నారో ఆ rahul gandhi కూడా భారత్ మాతాకి జై అనే మాట నిషేధించబడుతుంది అని నిషేధిస్తాం, అది అంతా బ్యాన్ చేసినటువంటి మాట అని చెప్పుకుంటా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. అంటే భారత్ మాతాకి, భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో భారత్ మాతాకి జై అంటే అది నిషేధింపబడే మాటనంట. అది దానికి కారణం కూడా వీళ్ళు అధికారం కోల్పోవడంతో ఏం మాట్లాడుతా ఉన్నారో ఏం చేస్తా ఉన్నారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఎందుకు 350 కోట్లకు సంబంధించినటువంటి అవినీతి సొమ్ము దొరికితే దాని మీద మాట్లాడాలంటూ కూడా బీజేపీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్తా ఉన్నారు. ఏది జరిగినా కూడా మా మంచికే అనుకుంటున్నారు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన.